శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే రాహు మాదశ నడిచే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే రాహు మాదశ మీ జాతకంలో ఇంటర్ అయిందనుకోండి, రాహు ఏం చేస్తాడంటే మనం bathroom కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకన్నప్పుడు అంటే పెద్దవాళ్ళు అన్నట్టు, పెద్దవాళ్ళు ఎప్పుడైనా రాహు మాదశ నడుస్తున్నప్పుడు మనం bathroom కి వెళ్తున్నప్పుడు నైట్, మళ్ళీ మెయిన్ ఏంటంటే నైట్ మనం bathroom కి వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అప్పుడు ఏమైతే అంటే మన మనకు మనం పడిపోతాం, కింద పడిపోతాము, చనిపోయే ఛాన్సులు చాలా ఉంటాయి. ఎందుకంటే ఒక మంచి హీరోని కూడా bathroom కి వెళ్ళి చనిపోయింది. ఎందుకనంటే ఆమె పేరు నేను చెప్తలేను, ఎందుకంటే రాహు అనేది చాలా డేంజర్ అన్నట్టు. రాహు గ్రహం అనేది ప్రాబ్లమ్స్ ఎక్కడంటే bathroom కి వెళ్తున్నప్పుడు చాలామంది పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా వాళ్ళు పడిపోతారు, పడిపోయి చనిపోయే ఛాన్సులు చాలా ఉంటాయి. కాబట్టి రాహు మాదశ నడిచే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి bathroom వెళ్తున్నప్పుడు. నమస్కారం అండి.